Hi friends, welcome to my channel. నా పేరు సురేష్,
నా పేరు స్వర్ణ.
డైలీ బ్లాగ్స్కి welcome friends. Today blog అయితే బ్లాగ్ కాదు, వెదర్తో మాట్లాడుకుందాం ఈరోజు మనం. నిన్నైతే సేమ్ ఇదే టైంకి వాతావరణం చూస్తున్నారు కదా, మా చుట్టూరు ఎలా ఉందో సేమ్. అసలు ఇట్లా నిన్నైతే ఈ టైంకి ఒక ప్రళయం వచ్చింది. ప్రళయం అంటే గాలి ఎలా ఉంటుందంటే వంద స్పీడ్లో వచ్చింది గాలి.
గాలి దుమ్ము కూడా చాలా బాగా వచ్చింది. పడవల్లో ఆల్మోస్ట్ సగానికి వాటర్ పడిపోయింది. ఆ అలలకే వాటర్ అంటే చెరువులో వస్తాయి కదా అలలు, గాలికి ఆ అలలకి ఆల్మోస్ట్ వాటర్ ఫుల్ ఫిల్గా అయిపోయినాయి.
అసలు చుట్టూరు వాతావరణం నిన్న ఇంతలా లేదు ఫ్రెండ్స్, అది చాలా దారుణంగా ఉంది వాతావరణం అయితే. అసలు
గడ్డి గట్లు వారంట కూడా గడ్డి ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చేసింది.
మా తమ్ముడు వాళ్ళ అత్తగారి ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చింది. హాయ్ చెప్పు పాప, చెప్పు,
అది యారో లేరు కదా,
ఎవరు లేరు.
యారో లేరు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
మా పిన్నికి యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడతామని తెలియదు ఫ్రెండ్స్, ఎవరు లేరు కదా అనుకుంటుంది వీడియో కాల్ అనుకొని.
నాకు అర్థం కాలేదు సార్. హాయ్ చెప్పు.
వీడియో కాల్ అది కదా.
కాదు ఒకసారి హాయ్ చెప్పు.
కాదు వీడియో కాల్ కదా. హాయ్ చెప్పు.
హాయ్.
Okay, bye bye. ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సేమ్ సిచ్యువేషన్ ఫ్రెండ్స్, ఈ టైంకి నిన్న కూడా సేమ్ ఇట్లానే మబ్బు పట్టేసింది ఫుల్గా. అసలు మబ్బు అంటే మబ్బు కాదు, అసలు చిన్న విజువల్ వీడియో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా వస్తుంది అనేది, వాతావరణం ఎలా మారిపోయింది అనే సెకండ్లో. చూశారు కదా వీడియో ఎలాగైతే ఎలా నిన్న కొన్ని సెకండ్లు ఎలా అయితే మారిపోయిందో. మా ఇగో చూడండి, ఇక బోటు కనిపిస్తుంది కదా, ఆ బోటు అదిగోండి. ఆ ఫ్యాన్ సెట్ అయితే మళ్ళీ పొద్దున్న బిగించాము ఇందాక, దాన్ని ఊడదీసి మళ్ళీ మొత్తం చుట్టూరు మెల్ట్ అయిపోయింది. పడవలు అయితే మీద ఎత్తుకున్న పడవలు అయితే సగానికి మునిగిపోయిన నీళ్ళు వచ్చేసి, అదిగోండి సంచులు కనిపిస్తున్నాయి కదా, దండలు కట్టే సంచులు, అవి అయితే మొత్తం విరిగిపోయినాయి అనమాట. మళ్ళీ వాటిని మొత్తం ఊడదీసి మళ్ళీ బిగించాము. వాతావరణం అయితే సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ నిన్నట్లాగానే అయితే మారిపోతుంది. మరి ఇప్పుడు సిచ్యువేషన్ ఏమైంది అని తెలియదు.
నాకు తెలిసి అయితే గాలి అయితే ఏం లేదు, సేమ్ నిన్న కూడా ఇట్లాగ ఉంది. కానీ నిన్నటిమే కొంచెం బెటర్ వాతావరణం. మరి ఏమైంది అంటే తెలీదు, చూడాలి.